హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం హోమ్ మేడ్ పద్ధతిలో మనం పన్నీర్ని ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది కనుక మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో 1 మంత్ పాటు స్టోర్ ఉంటుందన్నమాట. మాకు ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉండబోతుందో చూపిస్తున్నామండి. మనం బయట కొన్నా కానీ ఈ టేస్ట్ అనేది రాదనమాట. మనకి ఇంట్లో పాలు విరిగిపోతే ఈ ప్రాసెస్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. నాకు అనుకోకుండా సడన్గా ఇంట్లో పాలు అనేవి విరిగిపోయినాయండి. సో నేను దీంతో పన్నీర్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. హోమ్ మేడ్ పన్నీర్. నేను ఈ విరిగిపోయిన పాలల్లోనికి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసేసుకున్నానండి. వెనిగర్ వేసేసుకొని కలియబెట్టేసుకొని దీన్ని మనం ఒక వడగట్టే దాంట్లోకి ఈ విధంగా వడగట్టుకోవాలన్నమాట. మొత్తాన్ని ఈ విధంగా వడగట్టుకున్నాక దీంట్లో ఆల్రెడీ కొంచెం వాటర్ అనేది మనం వెనిగర్ అనేది యాడ్ చేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది పోవడం కోసం, ఆ స్మెల్ అనేది రాకుండా ఉండడం కోసం మనం దీన్ని 1కి 3 సార్లు వాష్ చేసేసుకోవాలన్నమాట. ఈ పాలల్లో ఉన్న మిశ్రమాన్ని మొత్తాన్ని 1కి 3 సార్లు వాష్ చేసేసుకోవాలి. మనం అది కనుక మర్చిపోతే అనమాట ఇది టెక్స్చర్ అనేది కూడా మారిపోతుంది, ప్లస్ ఫ్లేవర్ అనేది అస్సలు అంటే అసలు బాగోదండి. ఇది ఒక్కటి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం దీంట్లోనికి కొంచెం కొంచెంగా కూల్ వాటర్ని పోసేసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్పూన్ తోటి మొత్తాన్ని మనం కలుపుకుంటూ వడగట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకొని దీన్ని మనం 3 భాగాలుగా చేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉండాలన్నమాట. మొత్తాన్ని మనం 3 సార్లు ఈ విధంగా చేసుకున్నాక ఫైనల్గా మనం దీన్ని ఎటువంటి వాటర్ లేకుండా నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అనేవి అస్సలు లేకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా మొత్తాన్ని మనం చక్కగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక దీని మీద ఎటువంటి బరువు పెట్టేసి వాటర్ కిందకి దిగాల్సిన అవసరం అనేది ఏం లేదండి. దీన్ని మనం పక్కన ఒక ప్లేట్లోనికి షిఫ్ట్ చేసేసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా గట్టిగా మనం ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. మనం దీన్ని ఎంత మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే గనక మనకి అంత బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తాన్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక నేను మీకు ఈ విధంగా స్పూన్తో చాకుతోటి మనం స్లైసెస్గా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడే కదా మనం ప్రిపేర్ చేసాము. సో ఇది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 1 అవర్ తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తానండి. స్లైసెస్ అనేది ఎంత చక్కగా వస్తాయో చూడండి. ఒక 1 అవర్ తర్వాత నేను మీకు ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసేసాక ఈ విధంగా చక్కగా స్లైసెస్ అనేవి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం చపాతీలోకి మనకి కూరను ప్రిపేర్ చేసుకోవడానికి వీటిని పన్నీర్ కుర్మాగా వాడుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.